నమస్తే, నా పేరు రాములు. మాది మరికల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా. రేపు జరగబోయే 2025 సంవత్సరంలో ఏవి మనకు జరగబోయే 2025 సంవత్సరంలో స్థానిక సంస్థలలో అన్ని వర్గాలకు ఎట్లా అంటే ఎట్లా అయితే కేటాయించిందో, మనకు 5% ఏది స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కేటాయించాలని, మరియు గత అంటే ప్రభుత్వాలు ఎలక్షన్ల ముందర ఇచ్చిన మేనిఫెస్టోలో ఆధారంగా, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల ప్రకారం మాకు కూడా తప్పకుండా రిజర్వేషన్ కల్పించాలని, మమ్మలను ఓట్ల కొరకే కాకుండా వాడుకోకుండా మాకు కూడా రిజర్వేషన్, ప్రతి దాంట్లో రిజర్వేషన్ కల్పిస్తే ఆటోమేటిక్గా మేము కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందుకు వస్తామని చెప్పి మనవి చేసుకుంటున్నాం. ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీలు అన్ని వర్గాలకు హామీలు ఇచ్చి నెరవేరుస్తున్నాయి, కానీ మా వర్గానికి మాత్రం మొండి చేయి చూపడం జరుగుతుంది. కనుక మేము కూడా ఓట్ల కొరకే కాకుండా మమ్మల్ని కూడా అంటే ఒక ప్రజాప్రతినిధి అంటే మాకు కూడా కొంచెం అవకాశాలు కల్పిస్తే మాకు కూడా సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అయితే మాకు ఏదో మాకు అంటే అందరిలాగా పెట్టుబడులు పెట్టి అట్లా ఇట్లా చేయకుండా మాకు కూడా ఏది రిజర్వేషన్లు కల్పిస్తే ఆర్థికంగా బలోపేతమై నిలదొక్కుని మమ్మలను మానవులు అందరి మానవుల్లాగా మమ్మల్ని కూడా సమానంగా చూస్తే మేము అందరినీ యాదిలో పెట్టుకొని అందరినీ మరవకుండా మీ పార్టీకి కూడా ఆదరణ కల్పిస్తామని చెప్పి మీ పార్టీకి అండదండగా ఉంటామని మనవి చేసుకుంటున్నాం.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియోలు డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.